పరిశుద్ధాత్ముడు మానవాతీతమైన శక్తి. పరిశుద్ధాత్ముడు కలుగు చేసే వేడిని ఇక్కడున్న సైంటిస్టులు కూడా అట్లాంటి వేడిని కలుగు చేశారనుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా అవుతాడు? నా డ్రమ్ములు, నా మ్యూజిక్లు, నా యొక్క ఎకో సిస్టము, నా మ్యూజిక్ ఇవన్నీ కలిసి పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఏ ఊపు కలుగు చేయగలడో, ఏ ఇది చేయగలడో అదే కార్యాన్ని ఇక్కడ చేయగలిగితే పరిశుద్ధాత్మ ఎందుకు? మనం చాలాసార్లు ఆధ్యాత్మిక ఏంటంటే సాల్ట్ షేకర్లో ఇదండి, ఆ గాజు అందాల మేడలో ఉన్న చక్కగా తెల్ల తెల్లగా చక్కగా ఆ సాల్ట్ లాగా లోపల మనం ఎంత అందంగా ఉన్నాం, మనం వెలుతురొత్తంటే మెరిసిపోతున్నాం, ఓ బాబోయ్ షైనింగ్, మన చుట్టూ ఉన్న ఈ గాజు కూడా ఓ ఏమో ఇంకెంత అంతా నీ లోపల మురిసిపోతూ ఉంటాయి. ఆ లోపల సాల్ట్ దేనికి? కూరలో వెళ్ళి కరగడానికి, కూరకు రుచి ఇవ్వడానికి, బిర్యానీకి రుచి ఇవ్వడానికి, ఏదైనా మజ్జిగకి రుచి ఇవ్వడానికి. అవి మేము ఈ గాజు గదిలో, అందాల గదిలో, ఇందులో మేము ఒకరినొకరు ఈ తెల్లగుడ్డలు వేసుకుని తెల్లగా మెరిసిపోతాం, మేము పాటలు పాడుకుంటాం, ఆరాధన చేస్తాం, డప్పులు కొట్టుకుంటాం అంటే ఎక్కడవుతుంది? నువ్వు ఉన్నది అందుకు కాదు. అక్కడ ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి, రుచికరమైనటువంటి విధానంలో మనం తాకడానికి పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటాడండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది క్రైస్తవ జీవితం. మనం కలుగు చేసేది కాదు, మనం క్రియేట్ చేసేది కాదు. చేతులు లాంటి వచ్చి వేడి కాదు అది, పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేశాడు. అది పరలోకం నుంచి దిగొచ్చే అగ్ని. అది ఇది ఎమోషనల్ స్టోరీస్ తోటి మన యొక్క హృదయాన్ని, మన కళ్ళను నీళ్లతో నింపి ఒళ్ళు పులకరింపజేసేది కాదు పరిశుద్ధాత్మ శక్తి అనేది. పరలోకం నుంచి దిగొచ్చేటువంటి అగ్ని అది. ఆయన మనల్ని ఆశీర్వాదకర్తలుగా చేస్తాడు. మానవాతీతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది మన జీవితాల్లో జరిగే కార్యాలకు ఉండాలి తప్ప దాన్ని ఎవరొకరు మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అది దేవుడు చేసిన కార్యం కాదు. దేవుడు 10thలో మార్కులు ఇచ్చాడు, కరెక్ట్. దేవుడు ఇవ్వకపోతే ఎవడు ఇవ్వలేడు. కానీ దేవుడు లేని వాళ్ళకి కూడా 10thలో మార్కులు వస్తాయి. స్కూల్ ఫస్ట్ నిజానికి క్రైస్తవులు కాకుండా బయట వాళ్ళకి వస్తాయి. దేవుడు మాత్రమే చేసేది. మనిషి హృదయాన్ని ఎవరు మార్చలేరు, దేవుడు మాత్రమే మారుస్తాడు.